హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? And welcome back to my YouTube channel. It's me Manasa. First of all మీ అందరికీ thank you so much. ఇంతమంది నా ప్రెగ్నెన్సీ వీడియోస్కి రిలేటెడ్ అవుతారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది చాలా క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ అండ్ సేమ్ ఇలానే ఉందని కామెంట్ చేస్తుంటే నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అండ్ నేను చెప్పేవన్నీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మోస్ట్లీ రిలేటెడ్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఎవరైతే ప్రెజెంట్ ప్రెగ్నెన్సీగా ఉన్నారో వాళ్ళకైతే చాలా బాగా రిలేటెడ్ అవుతున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నైటీస్వి వీటివి లింక్స్ అడుగుతున్నారు, చాలామంది ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు లింక్స్ రావట్లేదని. యాక్చువల్గా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆటోమేటిక్ డిఎమ్స్ అనేది వర్క్ చేయట్లేదు యూట్యూబ్లో. సో మీకు ఎవరికైనా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటే కనుక ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి నా పేజ్ సెర్చ్ చేయండి, manasa cutie అని ఉంటుంది. దాంట్లో మీకు ప్రతి ఒక్కటి జస్ట్ మీరు కామెంట్ సెక్షన్లో లింక్ అని టైప్ చేస్తే చాలు, నేను మీకు ఏ ప్రోడక్ట్ అయితే లింక్ కావాలో వాటి లింక్స్ అనేది డైరెక్ట్గా మీ ఇన్బాక్స్లోకి వచ్చేస్తుంది. ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అండ్ ఆల్రెడీ మీకు లింక్స్ వచ్చిన వాళ్ళు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఎవరైనా యూట్యూబ్లో చూస్తుంటే కనుక మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. చాలామంది నా ఏమంటారు స్కానింగ్ రిపోర్ట్స్ అడుగుతున్నారు, ఎన్టీ స్కాన్వి, టిఫా స్కాన్వి, ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్వి ఇవి అడుగుతున్నారు. అండ్ ప్లెజెంటా పొజిషన్ చెప్పమని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా నేను ఇట్లా మిక్సింగ్ కాకుండా కంప్లీట్గా ఒక వీడియో లాగా చేసి పెడతాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది కదా. సో అది చాలామంది యాంటీరియర్ ఉంటే అమ్మాయి అని, పోస్టీరియర్ ఉంటే అబ్బాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. అండ్ చాలా యూట్యూబ్లో థంబ్నైల్స్లో కూడా నేను ఇది చూసున్నాను. అది నిజమా కాదా అనేది వన్స్ నాకు డెలివరీ అవుతేనే తెలుస్తుంది, కన్ఫర్మ్ చేసుకోగలుగుతాను నేను కూడా. ఎందుకు అంటే నా ఫస్ట్ బేబీ రిపోర్ట్స్కి ఇప్పుడున్న బేబీ రిపోర్ట్స్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. అండ్ నా ఫస్ట్ ఉన్న బేబీ నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకున్న సిమ్టమ్స్కి, క్రేవింగ్స్కి, ఇప్పుడు ప్రజెంట్ నాకున్న సిమ్టమ్స్కి, క్రేవింగ్స్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను ఆఫ్టర్ డెలివరీయే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. అంటే నేను ఫీల్ అయింది ఏంటి, అసలు ఎగ్జాక్ట్గా నాకు జరిగిందా లేదా అనేది అయితే నేను మీకు చెప్పగలుగుతాను. నేను అప్కమింగ్లో ప్రతిదీ మీతోటి షేర్ చేస్తూనే వస్తున్నాను. అండ్ నేను మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోలో కూడా చాలామంది ఇన్స్టాలో మెసేజ్ చేశారు, ఫుల్ వీడియో పెట్టండి, సడన్గా ఏమైంది, ఫాల్స్ పెయిన్స్ మాకు వచ్చిపోతున్నాయి, అట్లా చాలా అడిగారనమాట. సో అవన్నీ కూడా నేను రికార్డింగ్ చేస్తున్నాను, కానీ నాకు టైం అనేది అడ్జస్ట్మెంట్స్ అసలు సరిపోవట్లేదు ఎడిటింగ్ చేసుకోవడానికి. అంటే చాలా వీక్ అనిపిస్తుంది బాడీ, అసలు ఈవెన్ నాకు వర్క్ చేసుకోవడానికి కూడా అస్సలు అవ్వట్లేదు అనమాట. సో దానివల్ల షూట్ కూడా మా వారు చాలా, నేను ఇప్పుడు చాలామంది నాకు రిలేటెడ్ అవుతున్నారు కాబట్టి నేను మర్చిపోయినా పాపం మా వారు అసలు మర్చిపోకుండా కంటిన్యూ నాకు వీడియోస్ తీసి పెడుతున్నారు. నాకైతే దానికి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను అప్కమింగ్ ప్రతి ఒక్కటి షేర్ చేస్తూ ఉంటాను. ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అంటే ప్రతిదీ ఆల్మోస్ట్ నేను పెట్టే ఆల్రెడీ 2 వీడియోస్ పెట్టాను ప్రెగ్నెన్సీ రిలేటెడ్. అలా మీతోటి నేను షేర్ చేస్తూనే వస్తున్నాను అప్కమింగ్లో ప్రజెంట్ నాకు ఏమవుతుంది ఏంటి అనేది. సో అలా అనమాట. చాలామంది Day routine అడిగారు ప్రెగ్నెన్సీలో నేను నా Day routine అని, కానీ నాకు షూట్ చేసుకోవడానికి అసలు ఓపిక రావట్లేదు. సో కంప్లీట్గా నేను షూట్ చేయలేకపోయినా కూడా ఒక డేలో నేను ఏమేమి చేస్తాను అనేది అయితే డెఫినెట్గా మీకు అప్కమింగ్లో పెడతాను. ఇది కూడా నా డే రొటీన్లో ఒక భాగమే అనమాట. ఇది మొన్నటిది, మొన్న షూట్ చేశాను నేను. హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ముందర షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఫస్ట్ మార్నింగ్ లాగానే మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. నేను నా థర్డ్ ట్రైమిస్టర్లోకి ఎప్పుడైతే ఎంట్రీ అయ్యానో అప్పటి నుంచి నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా వర్క్స్ అనేవి తగ్గించుకుంటూ వచ్చేసాను. ఇంట్లో కంప్లీట్గా వర్క్స్ చేయట్లేదు ఇప్పుడు. ఎప్పుడైతే నైన్త్ మంత్కి ఎంటర్ అయి, నైన్త్ మంత్కి కూడా కాదు, ఎయిత్ మంత్ స్టార్టింగ్లో ఉన్నప్పుడే నాకు అసలు ఇంకా అస్సలు ఓపిక అనేది రాలేదనమాట. నేను ఈవెన్ నుంచొని కూడా వంట కూడా చేయలేకపోయాను. ఈవెన్ నాకు వాటర్ తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా అనిపించేసింది. అందుకే నేను కంప్లీట్గా వర్క్స్ మానేశాను. స్టార్టింగ్ కొంచెం కొంచెంగా చేసేదాన్ని. మా వారు, నేను, మా మమ్మీ కొంచెం కొంచెం చేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే కంప్లీట్గా మానేశాను. ఇంకా అందుకే మా మమ్మీ మా వారు ఇద్దరు మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో ఎట్లా అంటే అల్లుడు వర్క్ చేయకూడదు అత్త చేయాలి, అత్త వర్క్ చేయొద్దు అల్లుడు, అట్లా ఏముండదు. ఎవరికి తోచిన వర్క్ వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఇద్దరు కూడా ఇండివిజువాలిటీగా బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు. ఇంట్లో వర్క్ చేసుకొని బయటికి వెళ్ళి వర్క్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి వర్క్ చేసుకున్నారు, అంత పనంతా ఒకరి మీద పడితే వాళ్ళకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ టైంలో రెస్ట్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇద్దరు కూడా బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళే కాబట్టి ఇంట్లో కూడా వర్క్స్ని ఇద్దరు ఇండివిజువాలిటీగా డివైడ్ చేసేసుకుంటారు. ఎవరికి తోచిన వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. మార్నింగ్ ఫస్ట్ లెగగానే మమ్మీ యోగాకి వెళ్ళిపోయింది. మమ్మీ యోగా నుంచి వచ్చే లోపల మా వారు కొంచెం లేచి తను ఫ్రెష్ అయిపోయి తన వర్క్స్ తను చేసుకున్న తర్వాత నాకు టిఫిన్ చేస్తారనమాట. నేను లేచి ఫస్ట్ మా వారి దగ్గరికి వెళ్తాను, ఈరోజు నాకు ఏం టిఫిన్ చేశారు అని చెప్పేసి వెళ్ళి అడుగుతానమాట. అలా టిఫిన్ చేసాక దీంట్లో మమ్మీ వచ్చేస్తుంది యోగా నుంచి. వచ్చేసి ఇంకా మమ్మీకి కంప్లీట్గా ఒక 1 hour 1.5 hour మయాన్ వరకు సరిపోతుంది. మయాన్ని ఫ్రెష్ చేయించేసి, మయానికి బ్రష్ చేయించేసి, మయానికి టిఫిన్ తినిపించేసి, తను మయానికి టిఫిన్ తింటే ఇంకా ఇంట్లో వర్క్స్ అంట్లు కొంచెం బట్టలు ఇల్లు క్లీనింగ్ చేసి అలా మొత్తం మమ్మీ ఇంకా వర్క్స్ చేసేసుకుంటుంది అనమాట. మా వారు లేచి తను ఫ్రెష్ అయిపోయి నాకు టిఫిన్ రెడీ చేసేసి, టిఫిన్ సెక్షన్ అయితే కంప్లీట్గా మా వారు ఒక 2 మంత్స్ నుంచి టిఫిన్ చేసేసి నాకు పెట్టేసి తను తినేసి తను వెళ్ళిపోతారు. తను వెళ్ళిపోయిన 1 అవర్కి 1.5 అవర్కి మమ్మీ వెళ్ళిపోతుంది. మమ్మీ ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత మమ్మీ కుకింగ్ చేసేసి ఆ రోజుకి ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, ఇల్లు మొత్తం నీట్గా చేసి వెళ్ళిపోతుంది. అలా వాళ్ళిద్దరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నేను నా వర్క్స్ చేసుకుంటాను అనమాట. ఏమన్నా నాకు పెండింగ్ వర్క్స్ ఇన్స్టాగ్రామ్వి ఉంటే అవి కొలాబరేషన్స్ చేసేసుకుంటాను. లేదు అంటే కనుక ఇంకా నేను రెస్ట్ తీసుకుంటాను. ఫస్ట్ వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే నేను ఫ్రెష్ అయిపోతాను. మయానికి ఏదైనా ఫ్రూట్ కట్ చేసి ఇవ్వడం కానీ, లేకపోతే నేను ఏదైనా ఫ్రూట్ కట్ చేసుకొని తినడం కానీ, మా వారు ఏదైనా జ్యూస్ చేసి పెడితే అది నేను గ్లాస్లో వేసుకొని తాగడం, ఇలా చేస్తూ ఉంటానన్నమాట.
మొన్న వీక్ సండే ఫ్రూట్స్ తెచ్చారు. నాకు హెవీగా చెప్పాను కదా మీకు, బాగా పెయిన్ రావడం వల్ల నేను ఎక్కడివక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను. అసలు అవి కవర్లోంచి కూడా తీలే. దానివల్ల చూడండి ఎలా అయిపోయాయో. అవన్నీ ఇప్పుడు తీసేసి మయానికి వాష్ చేసి ఇద్దాము అని చెప్పేసి ఇప్పుడు వాష్ చేస్తున్నాను. నాకు బాగా ఎక్కువగా క్రేవింగ్ అనిపించింది మ్యాంగోను. నాకు భయం వేసేసింది మ్యాంగోస్ తినకుండానే డెలివరీ అవుతానేమో అని చెప్పి. బట్ ఫైనల్లీ మ్యాంగోస్ అయితే మా వారు తీసుకొచ్చేసారనమాట. సో ఇప్పుడు అట్లా క్లీన్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా గ్రేప్స్ క్లీన్ చేసేటప్పుడు డెఫినెట్గా సాల్ట్ వాటర్లోనే క్లీన్ చేసుకోండి. చిన్న చిన్న రాళ్ళు కానీ చిన్న చిన్న కెమికల్ కానీ ఏదైనా ఉన్నా కూడా సాల్ట్ వాటర్తో 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే క్లీన్ అయిపోతాయి. సో అది అనమాట. ఈరోజు ఇన్స్టాగ్రామ్కి కొన్ని కొలాబరేషన్స్ పేజెస్ పెండింగ్ ఉంటే అవి క్లియర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ చాలా వరకు నేను ఒక 1 month or 1.5 month నుంచి నేను ఏ పేజెస్ నుంచి కూడా కొలాబరేషన్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక బ్రాండింగ్ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి వాళ్ళ పేజ్ కానీ వాళ్ళ బిజినెస్ని కానీ డెవలప్ చేసుకుందాము అని చెప్పి నాకు క్లాతింగ్స్ పంపిస్తారు కదా, ఎప్పుడు ప్రజెంట్ ఏ అవుట్ఫిట్ ట్రెండింగ్ ఉంటే అది పంపిస్తూ ఉంటారు. అది నాకు అవుట్ఫిట్ ట్రెండింగ్ అయిపోయేదాకా నా దగ్గర పెట్టుకొని వాళ్ళకి కొలాబ్ ఇవ్వకుండా వాళ్ళని సఫర్ చేయడం నాకు ఎందుకు అని చెప్పేసి మంచిగా అనిపిదు. ఆఫ్టర్ డెలివరీ చేస్తాను అని చెప్పేసి ఇంకా అట్లా నేను ఏది యాక్సెప్ట్ చేయట్లేదు. బిఫోర్ నేను యాక్సెప్ట్ చేసినవి ఒక్కొక్కటిగా వస్తున్నాయి అనమాట. అవన్నీ నేను అప్పుడప్పుడు నాకు ఓపికన్నప్పుడు క్లియరెన్స్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వన్స్ డెలివరీ అయిందంటే ఇంక నేను చేసుకోలేను. ఎంత చేసుకుందాము అనుకున్నా కూడా ఇప్పుడు బేబీది ఇద్దరు బేబీస్ కాబట్టి అస్సలు ఇంకా టైం కుదరదు అని చెప్పేసి ఉన్నంత వరకు వీలైనంత వరకు క్లియర్ చేసేసుకుంటూనే ఉంటున్నాను. నాకు ఖాళీ టైం దొరికినప్పుడు ఇలా ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. దొరికినప్పుడు కొన్ని కొంచెం షూట్ చేసుకోవడం, కొంచెం కొంచెం ఎడిట్ చేయడం అలా చేసుకుంటూ వస్తున్నాను. సో అది ఇంక ఇవి కొలాబరేషన్ చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకునేసరికి ఎలా అయినా ఈవినింగ్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ లేసి మా ఆయనకి పాలిచ్చి ఇంట్లో ఎలా అయినా స్నాక్స్ రెడీగా ఉంటాయి కాబట్టి ఇంకా స్నాక్స్ తినేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అనమాట. ఇప్పుడు మమ్మీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఫ్రెష్ అయిపోయి ఏదో ఒకటి చేస్తే అప్పుడు తినేస్తాను. బయట మా ఆయన సైకిల్ తొక్కుతున్నాను, అలా కూర్చున్నాను. ఈరోజు దోశ తినాలనిపించిందని చెప్పి మా వారు దోశ వేస్తున్నారు. ఆ మూమెంట్ని బట్టి ఏది తినాలనిపిస్తే అది చేసేస్తూనే ఉంటారు. ఈరోజు ఎందుకో క్లైమేట్ చాలా చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో చూస్తే దోశ పిండి ఉంది అని చెప్పి దోశలు వేస్తున్నారు. మా వారు దోశ విత్ పల్లీ చట్నీ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా మేల్ ఈగో అది ఇది అని చెప్పి, మా వారైతే అస్సలు పట్టించుకోరు. అలాంటి వాళ్ళు అన్న వాళ్ళని కూడా దగ్గరికి కూడా రానివ్వడు అనమాట. అనుకునే వాళ్ళు 100 అనుకుంటారు, అనుకునే వాళ్ళు మనకేమో ఒక గుడ్డ ముక్క ఇవ్వరు, ఒక రూపాయి కూడా ఇవ్వరు కదా. మనం ఎలా ఉన్నా కూడా వాళ్ళు అనుకుంటూనే ఉంటారు కాబట్టి మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. ఇలా ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూనే ఉంటారు. సో మా వారిలో అయితే మేల్ ఈగో అనేది అస్సలు ఉండదన్నమాట. అండ్ యూజువల్గానే మా వారు నాకు చాలా హెల్ప్ఫుల్గానే ఉంటారు ప్రతి విషయంలో. ఇంక ఇప్పుడు లాస్ట్ డెలివరీకి దగ్గరలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు కంప్లీట్గా ఇంకా తనే పని పంచుకుంటున్నాం అన్నమాట. ఏదైనా తినాలి అని అనిపించినా కూడా మోస్ట్లీ ఆయన చేయడానికి ట్రై చేస్తాడు. లేదు అంటే కనుక ఇట్లా బయట నుంచి తీసుకొస్తాడు. ఇట్లా బొబ్బట్టు అనేది చాలా రోజుల నుంచి తినాలి తినాలనిపిస్తుంది. అయితే హోమ్ మేడ్ ఫుడ్స్ ఉంటాయి మా ఇంటి దగ్గరలో, అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. ఎప్పుడైనా సరే బొబ్బట్టు తినాలి అనిపిస్తే డైరెక్ట్ ఎప్పుడు అలా ఇవ్వరు నాకు, అది హీట్ చేసే ఇస్తారు. నెయ్యి వేసి మంచిగా కాల్చి మెత్తగా చేసిస్తారు. టైం వచ్చేసి 11:30 12 అయిపోతుంది. అప్పుడు నాకు బొబ్బట్టు తినాలనిపిస్తే పాపం లేచి మరీ బొబ్బట్టు కాల్చి ఇస్తున్నారు. సో అది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.